మీ భాష మార్చుకొని, మీ హావభావాలు మార్చుకొని, తక్కువ మాట్లాడి మంత్రివర్గంలో ఇంకా చాలా అందరికి మాట్లాడే అవకాశం ఇచ్చి మేధావులతో డిస్కస్ చేసి రాబోయే రోజుల్లో ఒక ఏమంటారు ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో, అంటే ఒక దాన్ని ఏమంటారంటే ఒక కూల్ మైండ్ తోటి, ఆవేశం అక్కర్లేదు. ఇంకా మూడున్నర ఏళ్ళ గవర్నమెంట్ ఉంది, ముఖ్యమంత్రి మీరే ఉంటారు. ఆ తర్వాత ఎవరుంటారు అనేది అప్పుడు చూద్దాం. తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత congress పార్టీ హైకమాండ్ ప్రజలు తీర్పిచ్చిన దాన్ని బట్టి నిర్ణయం చేద్దాం. అప్పటి వరకు మీరే ఉంటారు. అప్పటిదాకా ఆవేశపడకుండా గంటలు గంటలు మాట్లాడకుండా ఆ గంటలు గంటలు అనే స్పీచ్లు తక్కువ చేసి పని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మంచిదని చెప్పి నా సలహా. ఇంతకంటే ఎక్కువ నేను చెప్పలేను. Thank you.
అన్న కాలే కాదు కాదు కాదన్న కాదన్న కాళేశ్వరం కమిషన్ గురించి.
సీమాంధ్ర Rajagopal గారు, Rajagopal గారు, ఏ ఏ సీమాంధ్ర పెట్టుబడిదారులకు మీ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది?
కాళేశ్వరం ప్రాజెక్టు మీద పీసీ ఘోష్ సమ నివేదిక మీద చర్యలు తీసుకుంటామని చెప్పి అసెంబ్లీలో చర్చించి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి ముఖ్యమంత్రి గారికైనా ప్రభుత్వానికైనా నా సలహా ఏంటంటే, telangana ప్రజలు పదేళ్ల కాలంలో కేసీఆర్ కుటుంబంతో పాటు సీమాంధ్ర పెట్టుబడిదారులు ప్రాజెక్టుల పేరు మీద మిషన్ భగీరథ అని, sand mafia, land mafia, liquor mafia లక్షల కోట్లు దోసుకొని రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన మాట వాస్తవము. మీకు ఇరవై నెలలు అయింది ఇప్పటి వరకు. పీసీగో సమోష మన రిపోర్ట్ ఇప్పుడు వచ్చింది. మీ పుణ్యకాలం అంతా మీరు ఈ రిపోర్ట్లతోటి ఈ కమిషన్లతోటే గడిచిపోయేటట్టుంది. telangana ప్రజలు ఎదురు చూస్తుండ్రు. telangana ప్రజలకు మాట ఇచ్చినాం, దోపిడీకి వ్యతిరేకంగా ఎవరైతే అవినీతి పాల్పడ్డారో వాళ్ళని బయటికి తీసుకొచ్చి జైల్లో పెడతామని చెప్పి నేను కూడా అన్నా, మన ప్రభుత్వం కూడా అన్నది. congress పార్టీని తీసుకుంది. ఇరవై నెలలు అయింది ఇంతవరకు. ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు ఇప్పటివరకు? ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇప్పటికైనా మీరు మాటలు తక్కువ చేసి అవినీతి పట్ల అందరినీ జైల్లో పెట్టాల్సిన బాధ్యత, దోపిడీ చేసిన telangana ను దోపిడీ చేసి లక్షల కోట్లు దోసుకుని అప్పుల పాలు చేసిన అప్పుల పాలైన అప్పుల పాలు చేసిన వ్యక్తిని ఎవరిని కూడా వదిలిపెట్టి వీలైనంత త్వరగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి.
సో సో కేసీఆర్ ఎప్పుడు అరెస్ట్ చేస్తారు?
మళ్ళీ సీమాంధ్ర పెట్టుబడిదారులు
బనకచర్ల విషయంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో Revanth Redd కుమ్మక్కయ్యని చెప్పి బీఆర్ఎస్ ఆరోపిస్తుంది.
బీఆర్ఎస్ వాళ్ళు అధికారం అధిక బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారం పోయిందన్న ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు.
బనక బనక బనకచర్ల విషయంలో.
కేసీఆర్ అసెంబ్లీ రాకుండా ప్రతిపక్ష నాయకుడి హోదాలో కొనసాగే అర్హత లేదు. మొట్టమొదట ఆయన అసెంబ్లీ కన్నా రావాలి, ప్రతిపక్ష నాయకుడి హోదా కన్నా రిజైన్ అన్నా ఎవరినైనా పెట్టాలి. Number one. Number two, అధికారం పోయి పోయిన తర్వాత ఫ్రస్ట్రేషన్లో ఎన్నో మాట్లాడుతారు. వాళ్ళ ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు తుమ్మిడిహెట్టి దగ్గర ఉన్న ప్రాజెక్ట్ని మేడిగడ్డకు మార్చి కూలిపోయే ప్రాజెక్టు కట్టి లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ కేసీఆర్ కానీ ఈ రోజు మాట్లాడే అర్హత కోల్పోయినరు. వాళ్ళకు పుట్టగతులు ఉండవు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదు. అది అందరికీ తెలిసిన విషయం. ప్రజలు కూడా నమ్మి రెండు సార్లు ఓటేసిండ్రు. ఈ రాష్ట్ర పరిస్థితి ఏమైంది? అప్పులపాలైంది. ఈరోజు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ధనిక రాష్ట్రం, మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీయించి అప్పులపాలు చేసింది ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్.
కాదు కాదు కాదు, అసెంబ్లీలో అసెంబ్లీలో చర్చకు పెడితే కేసీఆర్ వస్తాడా
Revanth Reddy సీమాంధ్ర పెట్టుబడిదారులు సీమాంధ్ర పెట్టుబడిదారులు Revanth Redd అంటున్నారు. హామీలు అమలు చేయడం అనేది వాళ్ళు కూడా విమర్శిస్తా ఉన్నారు.
అన్న?
మీరు కూడా
అసెంబ్లీలో చర్చకు పెడితే కేసీఆర్ వస్తాడా?
బ్రో, మీరు ఇన్ని ప్రశ్నలు ఒక్కటేసారి ఏమో ఆన్సర్ చేస్తాం. మేము చెప్తున్నా, మీకు ఒకటే చెప్తున్నా, telangana డిజిటల్ మీడియా సోదరులను అవమానించిన సంఘటన మీద నేను ట్వీట్ చేస్తే ధన్యవాదాలు చెప్తాను.
సార్, డైరెక్ట్ ఒకటే క్వశ్చన్ సార్.
వాళ్ళు వచ్చిండ్రు.
రేవంత్ Revanth Reddy మీద డైరెక్ట్ గా మీరు ఒక విధంగా ఆయన డైరెక్ట్ విమర్శ చేస్తున్నారు. Revanth Reddy మీద, ఈ రాష్ట్ర నాయకత్వం మీద, పార్టీలో ప్రభుత్వ పరంగా రెండు విమర్శ చేస్తున్నారు. దీన్ని ఒకవేళ పార్టీ సీరియస్ గా తీసుకుంటే సార్?
నేను Revanth Reddy గారికి సలహాలు సూచనలు ఇస్తున్నా, విమర్శన చేయట్లేదు. అది కూడా ట్వీట్లో కూడా పాలకులు అన్న, ముఖ్యమంత్రి అనలే, Revanth Redd అనలే. పాలకులు ఎవరైనా సరే, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైనా సరే డిజిటల్ మీడియా సోదరులని అవమానించకూడదు, అది సబబు కాదు అని చెప్తున్నా.